హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anusha world. ఎవరైనా కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఊర్లో అండి ఇది వీడియో తీసింది. మా పిల్లలు creativity చూపిద్దామని చిన్నగా చూడండి, నచ్చితే లైక్ చేయండి.
ఇదిగోండి మా పిల్లలు ఈడ పందిరేసుకుర్రు. చూపిస్తా. ఇదిగోండి పందిరి వాళ్ళు వేసుకుంది. అన్ని చీరలు, పాత చీరలు కట్టేసి ఎంట్రన్స్ వనభోజనాలు చేస్తున్నట్టు చేస్తుర్రు మంచిగా. ఏమే మా అమ్ములు, అగ ఏమే లక్కీ, అగ లక్కీ అనగానే చేస్తుంది. సోను, ఏమో మణికేష్, సిద్ధు, నాను మా చిన్నోడు కూర్చున్నాడు. వేసుకొని భోజనాలు చేస్తున్నారు చూడండి. Summer special holidays enjoy చేస్తారు ఇట్లా.
Bagara rice with chicken curry పెట్టుకొని ఎంజాయ్ చేస్తారు.
చూస్తుంది పైకి. చిన్న వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పండి అందరూ.
వీడియో ఇంతవరకు చూసినందుకు thank you.